అరే ఏమయ్యత్త, కూరగాయలు తీసుకునే లేదు మీరు? ఇంత దూరం వచ్చి టమాటాలు గవే తీసుకుంటారు, ఇంకేమైనా తీసుకోకపోతేనేమి? లేదే, తీసుకుంటాం కానీ ఇంకా మంచి రేట్లు పెంచింది చెప్పబట్టే ఎందుకు వేరేతను చూద్దామని ఏం తీసుకోకపోతే మేమేమో చూస్తాం. ముందర ఎవరైనా మంచిగా ఉండి తక్కువకి ఇచ్చేటట్టుంటే పోయి మాట్లాడి తీసుకుందాం. అరే నాకు చెప్పింది, నేను కూడా గమ్మున ఏదో రెండు మూడు తీసుకొని ఒకటే తను తీసుకుంటుంటాను కదా అత్త. అంత నాకు కూడా రేట్లు ఎక్కువ అనిపిస్తుంది. ఇంటికి వచ్చి మా ఆయన ఇంత మార్కెట్ కొన్నా కూడా నీకు తీసుకురానికి రాదని తిడతాడు నన్ను. ఏనో తీసుకుని వాళ్ళే ఎంతనో కొంత అని తీసుకుని వద్దాం, ఏమైతే మనం అయితే చూద్దాం. తీసుకుంటే మళ్ళీ తీసుకుందాం వేరేవి. అత్తయ్య గారు, అక్కడ షాప్లో ఏవో కూరగాయలు మంచిగా ఉన్నాయి కదా, చూడండి అక్కడ. జనాలు కూడా ఎవరు లేరు. సరేపా, పోయి అడుగుదాము ఈ రేట్లు ఎట్లున్నాయో. కోడలి పిల్ల, మన కవర్ తీసి పెట్టుకున్నా లేదా పక్కకి? అత్తయ్య గారు, నా దగ్గర ఉంది. వీళ్ళిద్దరు నాకు ఏదో వేసిండ్రు ప్లాన్. నన్ను ఎక్కువ కూరగాయలు నూతన కొనిపించి వీళ్ళు మంచి మంచిగా అన్ని చూసి తీసుకోదాం అనుకుంటుంటారు. అంతే రెంట్ వస్తే అయ్యో ఒక్కదాన్నే రావాలి ఎప్పుడు వచ్చిన. సరే సరే పా సావిత్రి, ఇక్కడ పోయి చూద్దాం పా కూరగాయలు ఎట్లున్నాయో. నేను మాట్లాడదు పా, నువ్వు మీరు మంచిగా మాట్లాడతావు నువ్వు. బేరం బాగా చేస్తావు తల్లి నువ్వు, మాకు రాకున్నది. కూరగాయలు మంచిగా చేసుకుంటావు నువ్వు అన్నీ. మాకేమో వచ్చి కూడా మేమేం వేరే మాడనికి రాదు, ఏం రాదు. అవునత్త, నేనే మంచిగా ఆడతా బేరం నీకంటే. ఓ నేనేం పెద్దదాన్ని కదా, నీకంటే పెద్దదాన్ని, నేనే మంచిగా ఆడతా బేరం. ఏమే గట్ల అంటావు? కూరగాయలు మంచిగా తీసుకుంటావా నేనంటే గట్ల కోపం అవుతుంది ఏమి? అత్త, నేనైతే కోపం నీ మీద, నువ్వు కావు. నేనెందుకు అయ్యా నీ మీద? నువ్వేమన్నా కూరగాయలు తీసుకుని పోతున్నావా ఏమి? ఉండాలి లేవే, పోయి కూరగాయలు మాట్లాడుకొని వేసుకొని పోదాం పా. ఇక్కడ పోయేటప్పుడు ఏమైనా తినుకుంటూ పోదాము, సమోసానో ఏదో ఒకటి. మళ్ళీ బయటికి ఎప్పుడు వస్తాము, ఈ కూరగాయల కంటే వస్తాము. అవును అత్తయ్య గారు, పోయేటప్పుడు ఏమైనా తినుకుంటూ పోదాము. ఇంటికి వచ్చి మళ్ళీ చేసుకోవాలి, అది ఇది టైం అవుతుంది మనకు. నాకు తెలుసు నువ్వు అదే అంటావని అని, అందుకే నా నీకోసం అన్న బావే తల్లి. సరే బా అత్త, పోయి గడేసుకుందాం పా, కూరగాయలు వేసుకొని పోదాం పా. ఓ ఎవరున్నారన్నా? ఏం కనబడతలేరు ఎవరు? ఎవరున్నారు? జర బయటికి రండి. ఇదేంది అత్త, షాప్ నంతా ఇట్లా కుల్ల పెట్టి ఎవరు లేకుండా ఏడుకోపోయినట్టున్నారు. అదే కదా నేను నాకు అర్థమైతలేదు, ఇట్లా కుల్లొద్దులేటు పోయిండ్రు. ఒకసారి నువ్వు వెలువు. ఓ అన్నా, ఎవరున్నారు షాప్లా? మేము ఎవరు కనబడతలేరు, కూరగాయలు ఎత్తుకోవదమా ఏమి?
చెప్పండి అమ్మా, చెప్పండి, ఏం కావాలి?
చిన్న, మీ వాళ్ళు ఎవరు లేరా? కూరగాయలు వేసుకుందామని వస్తుంది.
మా వాళ్ళు ఉంటేంది లేకుంటేంది, కూరగాయలు నేను వేస్తా. ఏం కావాలి చెప్పండి, వేస్తా మీకు. ఏం కూరగాయలు కావాలి? టమాటాలా, వంకాయలా, బెండకాయలా, క్యారెట్లా, ఆలుగడ్డలా, పాలకూర, తోటకూర, చుక్కకూర, ఏం కూరగాయలు చెప్పండి, రపా రపా వేసేస్తా.
అమ్మో అత్తో, పిల్లగాడు హుషారే ఉంటాడు, పిల్లగాడే చూసుకుంటున్నాడు షాప్ని. అవును కాదు, నేను పిల్లగాడు చేస్తాడో ఏడో అనుకుంటే. అత్తయ్య గారు, మన దగ్గర టమాటాలు, పచ్చికాయలు, పాలకూర మూడే తీసుకున్నాం అత్తయ్య గారు మనం. అవునా, మిగతా ఏమేమి కావాలి చూడు, చూసి తీసుకో చెప్పు, ప్లాన్ చెప్పు. చిన్న బెండకాయలు ఉన్నాయి?
ఉన్నాయక్క, 25 రూపాయలు కిలో.
అవునారా, తక్కువ ఏం లేదా?
ఇగో అవ్వా, తక్కువనే ఇస్తున్నా నేను రేట్లు. మీరు వచ్చిండ్రని తక్కువనే ఇస్తున్నా. నాకంటే ఎవరు తక్కువ ఇయ్యరు. చూడు, బెండకాయలు కూడా మంచిగా ఉన్నాయా లేదా చూసే తీసుకోండి, లేకుంటే లేదు.
మరి ఏంది అత్తాను అక్కడ 30 రూపాయల కిలో వేసిండు, ఇక్కడ 25 రూపాయలే ఉన్నాయి. బెండకాయలు చూడనీకి కూడా మంచిగా ఉన్నాయి కానీ. సర్లే, ఏనో తీసుకున్నాను, ఎంత నాకు అంత ఉండాలిలే. ఇప్పుడు ఏమైంది, వేరే ఉంటే తీసుకో, ఏమన్నా తీసుకున్నాను అనుకుంటే. చిన్న, 1 కేజీ ఇచ్చిన.
సరే అక్క, ఇంకేం కావాలి చెప్పక్క.
క్యాప్సికమ్ ఎంత?
అక్క, 40 రూపాయల కిలో.
అవునా, అదొక కేజీ వేయచ్చు. అవి ఆకుకూరలు ఉంటే తీసుకో, ఏవేవి ఉన్నా ఆకుకూరలు తీసుకో జర మంచిగా. అలాగే అత్తయ్య గారు.
అక్క, ఆకుకూరలు అన్నీ ఉన్నాయి అక్క, ఏం కావాలో చెప్పు, ఇస్తా. మంచిగా లేతగా మంచిగా మంచిగా ఉన్నాయి మన దగ్గర, తక్కువ రేటుకే ఉన్నాయి.
చిన్న, తోటకూర అయ్యావా?
10 రూపాయల కరకట్టలు, కట్ట పెద్దగా ఉంటుంది చూడక్క.
తమ్ముడు, నాకు కూడా ఒక 20 రూపాయలు ఇయ్యవా అది?
అక్క, కలిపి ఇవ్వాలనా, సపరేట్ సపరేట్ ఇవ్వాలనా?
ఏ లే చిన్న, ఆమె సపరేట్ సపరేట్, ఆమె కవర్ ఉంది.
సరేనవ్వా.
అవునరా, మీ వాళ్ళు ఎవరు లేకట్రా, నువ్వే నడిపిస్తావు షాప్ని?
ఎందుకేమవ్వా, ఆడున్న షాప్ మా నాయనదే.
ఏంది, గా మంచి మీ నాయననా?
మా నాయన షాప్ అది, ఇది నాది.
ఏమి ఇప్పుడు ఇద్దరు అప్పుడే సపరేట్ సపరేట్ పెట్టుకున్నారు షాప్లని?
ఏం లేదవ్వా, ఇద్దరం కలిసి అమ్మినాం అనుకో, జనాలందరూ ఒకటి దగ్గరకు వచ్చి ఏ రేట్లు ఎక్కువైనాయి, అదైనా ఇదైనా అని వేరే షాప్ పోతారు. అదే మేమే వేరు వేరుగా పెట్టి అమ్మినాం అనుకో, ఆ షాప్ కాకపోతే మళ్ళీ ఈ షాప్కి వస్తారు. అట్లనే రెండు పెట్టినాం.
అమ్మో, తండ్రి కొడుకులు బాగానే హుషారున్నారు. మేమే తిక్కలోళ్ళము ఉన్నాం, కొనేటోళ్ళము. నడవాలేవని గిడికొస్తే మీరే ఉన్నారా అంతా? ఒకటేతను ఉన్నారు.
ఏడైనా కొనేది కూరగాయలే కదవ్వా. ఏమంటే గిడ మంచిగా ఉంటాయి, ఇక చిన్నగా కొడుతుంది, వచ్చిన వాళ్ళకి జర మంచిగా ఉంటుంది అంతే. ఆడ ఎక్కువ మంది పోతారు, ఇంకా రప్ప రప్ప కూరగాయలు వేసుకుంటారు, పోతారు దాంట్లో.
చిన్న, ఇంకా మాకు కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, అట్లే నిమ్మకాయలు కూడా.
సరేనక్క, అన్ని కవర్లు వేసేస్తా.
ఓ చిన్న, రెండు నిమ్మకాయలు ఎక్కువనే జరా, కొత్తిమీర అవి కూడా ఎక్కువనే అయ్యి. ఇక మీ దగ్గరనే కొంటున్నాం, ఆడ మీ వాళ్ళ దగ్గరనే కొంటుంది, ఇక్కడ మీ దగ్గర నుంచి కొంటుంది. రేట్లు కూడా చూసి.
ఇస్తాలేవా, మంచిగా వచ్చానని ఇస్తా, ఖుషి మీదనే ఇస్తలే, మళ్ళా రావాలి కదా నా దగ్గరికి.
పిల్లగాడు బాగానే హుషారున్నాడు అబ్బా, మంచిగా అమ్ముతున్నాడు. ఏమవుతా, నాకే రేట్లు ఎక్కువే వాళ్ళ ఆయనతో తీసుకొని, మీరేమో నాకు వచ్చే రేటుకే పెద్ద కూరగాయలు తీసుకుంటారు అన్నీ. అంతే, ఎప్పుడు నాకు ఇట్లా అవుతుంది. అరే, ఎందుకు అట్లా అనుకుంటావే తల్లి నువ్వు? ఏ కూరగాయలు తీసుకున్నావు, మళ్ళీ సారి వచ్చినప్పుడు మంచిగా గిట్లా అంతా తీసుకుంది. ఈసారికి గిట్ల అయింది అనుకో, అప్పుడే అనుకున్నా ఉరుకులాడి ఉరుకులాడి తీసుకోకూడదు, నీ దగ్గర తీసుకుందామని. ఉండను కానీ బాధపడకు.
అత్తయ్య గారు, వెళ్దామా? సరే పామ్మ, పోదాం, టైమే. అత్తయ్య గారు, ఈ మార్కెట్ తర్వాత ఆడ ఒక హోటల్ ఉంది, హోటల్లో తిని పోదాం. సరే పోదాం అట్లనే. నీకైతే తిండి తప్ప ఏది గుర్తుకే లేదు. బయట తిందాం, బయట తిందాం. మా ఆయన ఏమంటాడో మీ ఇంటికి పోతే.